నా కోసం, మా టీం కోసం ఒకే ఒకటి అడుగుతున్నాం మిమ్మల్ని, లైక్ చేయమనట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమనట్లా, గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ ఏంటి చాలు. మీరు ఇచ్చే ఒక కామెంట్ మాకు కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి. సో దయచేసి మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఫిష్ స్కేల్స్ బిజినెస్, అంటే చేపల పులుసు లేదా చేపల బొచ్చు అని కూడా అంటారు. ఈ చేపల పులుసు విన్న వాళ్ళకి చాలా ఫన్నీగా ఉంటుంది. అంటే ఇదంతా ఒక చెత్తగా భావించి చాలామంది వేస్ట్గా పరేస్తూ ఉంటారు. కానీ చేపల పులుసులో చాలా విటమిన్స్, ఔషధ గుణాలు ఉన్నాయి. ఆ విషయం చాలామంది తెలియదు అనమాట. సో దీంట్లో ఉన్నటువంటి విటమిన్స్, ఔషధ గుణాలు ఉండడం వల్ల చాలా కంపెనీలకి ఇది మెయిన్ రా మెటీరియల్గా ఉపయోగపడుతుంది. చాలా కంపెనీలు. నిజానికి ఇది కస్టమర్ బేస్డ్ బిజినెస్ అయితే కాదు, ఇది ఒక B2B business. మనం తయారు చేసినటువంటి ఫిష్ స్కేల్స్ని నేరుగా కంపెనీకి మనం సేల్ చేయాల్సి ఉంటుంది. అది కూడా కేజీల్లో కాకుండా టన్నుల్లో సేల్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కంపెనీస్ అంటే వాడికి ఎక్కువ మొత్తంలో ఫిష్ స్కేల్స్, రా మెటీరియల్ ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి. అందువల్ల కలెక్ట్ చేసేటప్పుడు మనం టన్నుల్లో దీన్ని కలెక్ట్ చేసుకోవాలి. ఫిష్ స్కేల్స్లో హై ప్రోటీన్స్ ఉంటాయి. హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ తయారీలో వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఫిష్ స్కేల్స్ని రకరకాల కొలసిన్ తయారీలో వాడతారు. ఇది స్కిన్ కేర్కి వాడతారు కొలసిన్ అనేది. ఫిట్నెస్కి సంబంధించినటువంటి సప్లిమెంట్స్ తయారీలో కూడా దీన్ని వాడతారు. బోన్స్కి మంచి బలాన్ని ఇస్తుంది. కాబట్టి చేపల పొలుసుకి మంచి డిమాండ్ ఉంది. ఈ బిజినెస్ ఎట్లా స్టార్ట్ చేయాలని చూద్దాం. ముందుగా మనం లోకల్గా ఉండేటువంటి ఫిష్ మార్కెట్కి వెళ్ళాలి. ఇక్కడ చేపల మీద పొలుసు తీసే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ దగ్గర మనం కనెక్ట్ చేసుకోవచ్చు. దాన్ని వాళ్ళు వేస్ట్గా భావించి బయటపడేస్తూ ఉంటారు. కాబట్టి అదొక పని వాళ్ళకి. మనం డైరెక్ట్గా కలెక్ట్ చేస్తే వాళ్ళు చాలా సంతోషంగా వెంటనే వేస్ట్ని ఇచ్చేస్తారు. సో దీనివల్ల ఒక్క రూపాయి కూడా ఖర్చు ఉండదు, అంటే పెట్టుబడి ఉండదు. సో ఫిష్ స్కేల్స్ నీట్గా శుభ్రం చేసి వాష్ చేసి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ అయిపోయిన తర్వాత వీటిని ఎండలో ఎక్కువసేపు ఆరబెట్టి మొత్తం డ్రైగా చేసేయాలి. ఈ డ్రై అయిపోయినటువంటి ఫిష్ స్కేల్స్ని 5 కేజీలు, 10 కేజీలు, 25 కేజీలు, 50 కేజీలు కవర్స్లో ప్యాక్ చేసుకుని సేల్ చేయాల్సి ఉంటుంది. ప్రాసెస్ చాలా చాలా తేలిక అనమాట. ఈ ఫిష్ స్కేల్స్ని కవర్స్లో ప్యాక్ చేశాక ఎక్కడ సేల్ చేయొచ్చు? ముందుగా హెల్త్ కేర్ ప్రొడక్ట్స్ తయారు చేసే వాళ్ళకి, స్కిన్ కేర్, కాస్మెటిక్ మ్యానుఫ్యాక్చర్ వీళ్ళకి మనం సేల్ చేయొచ్చు. ఆన్లైన్లో మనం ఈ కంపెనీస్ అంటే మనం ఆన్లైన్లో సెర్చ్ చేసుకుని కంపెనీలకి మెయిల్ చేయొచ్చు, కాంటాక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మనం సేల్ చేసుకోవచ్చు. లేదా మనం కూడా అమెజాన్ వాటిలో రిజిస్టర్ అయ్యి తద్వారా చేసుకోవచ్చు. ఇఫ్ వీటి బయ్యర్స్ చాలా ఈజీగానే దొరుకుతారు మీకు. ఇంటర్నెట్లో అట్లా వెతికేసరికి చక్కగా దొరుకుతారు. అట్లాగే ఆన్లైన్లో B2B సెల్లర్గా కూడా మనం రిజిస్టర్ చేసుకోవచ్చు, ప్రైస్ని కోట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా మార్ట్లో కానీ, ట్రేడ్ ఇండియాలో కానీ, ఎక్స్పోర్ట్ ఇండియా వెబ్సైట్లో కానీ B2B సెల్లర్గా రిజిస్టర్ అవ్వాలి. కంపెనీలు డైరెక్ట్గా మనకు ఆర్డర్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో బిజినెస్లో ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి? ఒక కేజీ ఫిష్ స్కేల్స్ తయారు చేయడానికి మనకి 20 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. క్లీనింగ్ కానీ ప్యాకింగ్ ఒక 50 రూపాయలు అట్లా వేసుకోవచ్చు పోనీ. సో మార్కెట్లో 100-150 రూపాయలు ఫిష్ స్కేల్స్ ఉంటాయి. అంటే 100 రూపాయలకి మనం తక్కువలో తక్కువ సేల్ చేసినా సరే 5 టన్నుల నుంచి 10 టన్నుల వరకు ఎక్స్పోర్ట్ చేయగలిగితే 4 లక్షల నుంచి 8 లక్షల వరకు కూడా ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇవన్నీ బేసిక్ రిఫరెన్స్ కూడా చెప్తున్నా. Time, place, demand, marketing skills వీటన్నిటి మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. బట్ చాలా మంచి బిజినెస్ ఐడియా ఇది. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి.